హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అనమాట. పొద్దున్నే లేచి ఇంకా ఇల్లు వాకిళ్ళు అన్నీ ఊడ్చేసుకుని కల్లాపు కూడా కొట్టేశాను. గుమ్మంలో ముగ్గు అయితే వెయ్యట్లేదు. సో పురిటి మైలు వచ్చిందని చెప్పాను కదా, రిలేటివ్స్లో ఒకళ్ళు డెలివరీ అయ్యారు. ఇంకా అందుకని చెప్పి మాకు 9 డేస్ అలా మైలు వచ్చింది. ఇంకా కార్తీక మాసం కదా, రోజు మార్నింగ్ లేచి 4కి పూజ అయితే చేసుకునేదాన్ని. సో ఇంకా మైలు వచ్చిందిగా, అందువల్ల అయితే ఇంకా పూజలు అయితే ఏం చేయట్లేదు. ఇంకా అందుకే లేట్గానే లేస్తున్నాను, 6:30కి అలా. అందులోనూ ఈరోజు సండే కదా, సో ఇంకా పనులు ఏముంటాయోలే, క్యారేజ్ అవి ఇచ్చే పని ఉండదు కదా, స్లోగా చేసుకోవచ్చు అని చెప్పి లేచి ఇంకా పనులు చేసుకొని బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈరోజు భవిష్యకి ట్యూషన్ 10 to 12 అన్నారండి, మెసేజ్ పెట్టారు టీచర్. సో ఇంకా 10 ఆ టైంకి పంపించాలన్నమాట. ఇంకా జ్యూస్ అవి తాగేసి, చూసారా నిన్న దోశలకి వేశాను కదా పిండి, ఎంత బాగుందో చూసారా పిండి అండి, ఎంత సాఫ్ట్గా ఉందో. పైగా పైన ఒక మందం మేగడైతే బాగా మేగడలాగా కొంచెం మందం వరకు అలా కట్టిందనమాట. అసలు పిండి చాలా బాగుంది. ఇంకా సాల్ట్ అవి వేసేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కాస్త సెట్ అవుద్ది అనమాట పిండి మనం దోశలు అవి వేసుకునేటప్పటికి. ముందుగా ఇలా సాల్ట్ వాటర్ సరిపడా వాటర్ వేసుకుని మూత ఒకసారి కలిపేసి మూత పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా దోశలోకి చట్నీ రెడీ చేస్తున్నామండి. హోటల్ స్టైల్ చట్నీ అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్, దోశల్లోకి ఇడ్లీలోకి వీటిలోకైనా సరే. ఇంకా ఫస్ట్ కొంచెం వాటర్ అయితే వేసుకుని ఇలా పచ్చిమిర్చిని ఉడకబెట్టుకోవాలి, ఎక్కువ కాదండి లైట్గా. ముందుగానే నేను వెల్లుల్లిపాయి పుట్నాల పప్పులు వేయించేసుకుని ఆయిల్ లేకుండా ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాను. చల్లారుతున్నాయి. ఇంకా కొంచెం ఉడికినాక వాటర్ అన్నీ మగ్గిపోయినాక ఎక్కువ పోసుకున్న అవసరం, లైట్గా ఆయిల్ అయితే వేసుకుని పచ్చిమిర్చి వేయించేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇవి మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కొబ్బరి ముక్కలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకోవడమే. చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈరోజు ఇలా చేశాను, మొత్తం చట్నీ అంతా అయిపోయింది. మళ్ళీ రేపు ఇంకో చట్నీ అయితే చేసుకోవాలి. ఇంకా ఇందులోకి తాలింపు మీకు అందరికీ తెలిసిందే కదా తాలింపు ఎలా వేసుకోవాలి అన్నది. సో తాలింపు కూడా వేసేసుకుంటే చట్నీకి ఇంకా అడిషనల్ టేస్ట్ అయితే యాడ్ అవుతుంది, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇంగువ వేస్తామండి మేము. ఇంగువ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, at the same time digestive system ఇదంతా కూడా బాగుంటుంది. ఇంకా అందుకే మేము ఇంగువ కూడా వేస్తాము.
ఇంకా చట్నీ రెడీ అయిపోయింది. వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ తాలింపు వేసేసుకోండి. సో చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు మా ఇంట్లో చట్నీ మొత్తం అయిపోయిందనమాట. ఇంకా సరే పాన్ దోశలు వేద్దామని చెప్పి దోశలు అయితే స్టార్ట్ చేశాను. మేము ఫస్ట్ దోశ అయితే తినమండి ఎవరు, వేసి పక్కన పెట్టేస్తాను. సో అందుకని చెప్పి ఇలా చిన్నగా వేసాను. సరే వస్తున్నాయో రావట్లేదో అని, ఎందుకంటే ఈ పాన్ సరిగ్గా లేదు, అందుకే ట్రై చేసా. పర్లా బాగానే వచ్చింది. ఇంకో దోశ అయితే వేశాను. సో ఇది సరిగ్గా రాలేదండి. ఇంకా తర్వాత బంగాళదుంప కట్ చేసి అవన్నీ పాన్ మొత్తం రబ్ చేసి వాటర్ అవన్నీ వేసి వేసాము. అయినా పాన్ హీట్ అయిన కొద్దీ దోశలు చాలా బాగా వచ్చినాయండి. అసలు ఊరికే అలా వేయంగానే పిండి అలా లేచి వచ్చేసినాయి, అంత వచ్చినాయి. టేస్ట్ కూడా అసలు చాలా బాగుంది. మా వెనక లైన్లో మ్యారేజ్ జరుగుతుంది. సో అందుకని చెప్పి అంత ఊరేగింపు అవన్నీ బయలుదేరి వెళ్తున్నారు. సో అందుకే వెనక బాగా డిస్టర్బెన్స్గా ఉంది. ఇంకా దోశ వేసేసి చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా, ఒక బౌల్లో వేసేసి భవిష్యకైతే ఇచ్చాను. టేస్ట్ చూశాను, టేస్ట్ అయితే అసలు చాలా బాగుందండి దోశ. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. అంటే ఎప్పుడు ఇలా వేరువేరుగానే పోస్తాను కానీ బియ్యమును మినపప్పు కాకపోతే బియ్యం కూడా ఎక్కువసేపు బాగా నలగనిచ్చాను అనమాట. అందుకే టేస్ట్ ఇంకా అడిషనల్గా యాడ్ అయింది. సో నేను ఇంకా మళ్ళీ తనకి ట్యూషన్ టైం అవుతుంది, అయినా సరే నుంచుని ఎంతసేపు దోశలు వేస్తాంలే అని చెప్పి పక్కన ఇంకో పాన్ కూడా పెట్టి అందులో వేశాను. ఇంకా మా వారు వద్దులే బాగా వస్తున్నాయి కదా, సో వెంటనే అయిపోతుంది, ఇంకా ఇందులోనే వేసేద్దామంటే తీసేసి పక్కన పెట్టేశాను. అసలు ఒకప్పుడు మా భవిష్య చట్నీ అస్సలు తినేది కాదు, ఓన్లీ టిఫినే తినేది, ఇంకా చట్నీ పక్కన పెట్టేసేది. అలాంటిది ఇప్పుడు అసలు వైట్ చట్నీ ఉంటే, అంటే పచ్చిమిర్చితో చేసే చట్నీ అస్సలు ఎంత తింటుందో. చట్నీ పిచ్చి అనమాట దానికి. ఎంతసేపు చట్నీ చట్నీ మమ్మీ చట్నీ చట్నీ మమ్మీ అంటది. ఇంకా అదే చట్నీ లేదు అన్నామనుకో, నాకు వద్దు దోశ వద్దు టిఫిన్ వద్దు నాకు చట్నీ కావాలి అంటది. ఇంకా అలా ఉంటుంది అనమాట మా ఇంట్లో టిఫిన్ వేసేటప్పుడు. అంత పిచ్చి దానికి చట్నీ అంటే. ఇంకా తన్ని రెడీ చేసేసి ట్యూషన్కి కూడా పంపించేశాను. ఇంకా తను వెళ్ళిపోయినాక నేనైతే టీ పెట్టుకుంటున్నాను. ఇంకా తన్ని ట్యూషన్ ఈరోజు 12 అని చెప్పాను కదా ట్యూషన్. ఇంకా సరే తన్ని తీసుకురావడానికి వెళ్తూ మాకు పాండురంగ స్వామి ఉత్సవాలు జరుగుతున్నాయి అని చెప్పాను కదా, అయిపోయినాయి. అయినా సరే బాగా సౌండ్స్ అవి వస్తున్నాయి అన్నమాట. అంటే ఇంకా చేస్తారు, ఇవాళ సండే కదా, అందులోనూ చాలామంది బీచ్కి వచ్చి స్నానాలు చేసి పాండురంగ స్వామిని దర్శించుకుంటారనమాట. ఇంకా సరే మనం ఎలాగో వెళ్ళిపోయాం కదా వెళ్ళి చూద్దాము అంటే సరే దగ్గరికంటూ వద్దులే అని చెప్పి తీసుకెళ్తానని అక్కడ మాకు తెలిసిన వాళ్ళది ఇమిటేషన్ జ్యువెలరీ షాప్ ఉంది. ఇంకా అక్కడికైతే తీసుకెళ్లారు. అక్కడేనమాట, టెంపుల్కి దగ్గరలోనే. ఇంకా ఇదంతా షాపే అనమాట. సర్లే ఎలాగో వచ్చాయి కదా అని చెప్పి వీడియో కూడా తీశాను. ఇంక ఈరోజు సండే కదా, చాలామంది వచ్చారు బీచ్కి వచ్చి ఇంకా స్వామివారిని దర్శించుకుంటున్నారు. మేము ఇంకా అటు సైడ్ వెళ్ళకూడదు కదా అని చెప్పి ఈ షాప్లోనే కూర్చుని ఇవైతే వీడియోలు తీసుకుంటున్నాను అనమాట. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బై బాయ్.